సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పుడు ఏ రాష్ట్రాన్ని మనం తీసుకున్నా కూడా అంటే కుల కులాల అంశం ప్రస్తావనకు వచ్చేసరికి రాజ్యాధికారం, ఇప్పుడు మనం ఏపీని తీసుకుంటే కమ్మ రెడ్డి, అయితే ఎప్పుడు కూడా ఈ కాపుకు సంబంధించిన సామాజిక నా అంటే సామా సామాజిక వర్గానికి చెందిన నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ లేదా డిప్యూటీ సీఎం వరకు వెళ్ళారు. కానీ రాజ్యాధికారం వారి చేతిలోకి రాలేదు. ఇప్పుడు మనం వంగవీటి మోహన్ రంగా నుంచి తీసుకున్నట్లయితే ఇప్పటి పవన్ కళ్యాణ్ వరకు కూడా అంటే కాపుల్లో కూడా ఒక చర్చ జరుగుతుంది, మనం మనకి ఎప్పుడు వస్తుంది రాజ్యాధికారం. ఇప్పుడు ఇంకొకసారి ఇంకొక టాపిక్ కూడా ఏం జరుగుతుందంటే వంగవీటి మోహన్ రంగా స్థాయిలో ఆ స్థాయి వ్యక్తి ఆ స్థాయి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గానికి ఉపయోగపడే విధంగా ఉన్నాడు సార్.
ఒక్క ఒక్క నిమిషం ఆగండి సార్. వంగవీటి మోహన్ రంగా గారు ఒక ఐకానిక్ పర్సనాలిటీ ఫర్ that సామాజిక వర్గం.
అంటే భర్తీ చేస్తున్నాడు అంటున్నారు కదా ఆయన స్థానాన్ని.
ఇంపాసిబుల్, చాలా కష్టం సార్ అది. సార్ మీకు ఒకటి గుర్తుంచుకోండి, వంగవీటి మోహన్ రంగా గారు అనే వ్యక్తి ఏ రోజు సామాజిక వర్గం కోసం అంత తపన పడలేదు. ఆయన చేసిన విజయ విజయవాడలో ఒక మనకి చూడండి కాలేజీలో ర్యాగింగ్లు అవుతూ ఉంటాయి, ముఖ్యంగా బ్రాహ్మణ స్త్రీల్ని ఆడపిల్లల్ని ఏడిపెడుతున్నప్పుడు వాళ్ళ పరిరక్షణార్థం ఆవిర్భవించిన ఒక శక్తి ఆయన.
Yes sir, yes.
తర్వాత చిన్న చితక వ్యాపారస్తులు వాళ్ళ తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పుడు వాళ్ళ పక్క కన్సర్న్తో నిలబడి వాళ్ళ పక్క పోరాటం చేసిన యోధుడు ఆయన. ఆయనకి మీకు ఇవాళ చూడండి, ఆయన చనిపోయిన తర్వాత ఇవాళ ఎంతోమంది గుండెల్లో ఇవాళ మాకు ప్రముఖ రాజకీయ నాయకులు కొన్నంత గుర్తింపు ఆ సామాజిక వర్గం పరంగా ఆయనకు వస్తుందంటే, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో అక్కడ విశాఖ విజయనగరం దాకా శ్రీకాకుళం దాకా అంటే ఆయన నిక్కచ్చిగా చేసిన స్వప్రయోజనాల రాజకీయాలు కాదు, ప్రజల సంరక్షణార్థం చేసిన రాజకీయాలు, లేకపోతే ప్రజల పరిరక్షణ కోసం ఆయన తాపత్రపడిన విధానానికి ఇవాళ ప్రజల గుండెల్లో ఆయన ఉన్నాడు. మీకు అర్థమవుతుందా? సో ఇలాంటి సామాజిక వర్గ పరిరక్షకుల కింద వాళ్ళని అభివర్ణించుకుంటూ ఇవాళ ఆయన ఆ సామాజిక వర్గంలో పుట్టాడు కాబట్టి వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు. కానీ ఆయన ఆల్రెడీ ఒక స్టేట్ లెవెల్ లీడర్ కింద ఆనాటి ఆయనలో ఆయన ఖచ్చితంగా ఒక ముఖ్యమంత్రి స్థాయికి ఎదగబోతున్న క్యాండిడేట్ ఆయన. మీకు అర్థమైందా? సో అలాంటి నేపథ్యం స్వార్థ ప్రయోజనాలతో ముడిపెట్టుకుని ఆయన ఎప్పుడు చేయలేదు వంగవీటి మోహన్ రంగా గారు. అందుకని వాళ్ళ చరిత్రలో నిలబడ్డాడు. ఎన్ని రకాలుగా ఆయన మీద ఏమన్నా సరే ఇవాళ వంగవీటి మోహన్ రంగా గారు అనే వ్యక్తి ఒక iconic personality for the respect to caste, ఆ క్యాస్ట్కి. సో అలాంటి వ్యక్తులతో వీళ్ళు ఈక్వల్ టు నేను అనుకుంటే చాలా తప్పండి.
సరే,
వాళ్ళ వాళ్ళ అబ్బాయి ఉండి కూడా ఆయనే ఓన్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళ సామాజిక వర్గంలో వివిధ కోణాల్లో వాళ్ళు వివిధంగా కొంతమంది పర్సనాలిటీస్కి చాలా రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ఉంటారు. నేను ఇందాక చెప్పినట్టు ఆ ముద్రగడ గారు కానీ, హరిరామ్ జోగయ్య గారు కానీ, ఇవాళ సజీవంగా లేకపోయిన రంగా గారు కానీ, వాళ్ళు ఒక టాల్ పర్సనాలిటీస్. వాళ్ళు వాళ్ళ సామాజిక వర్గం పరంగా వాళ్ళు ఉన్న డిఫరెంట్ క్యాస్ట్లని వాళ్ళు ఎలా ఆప్ చేసుకుంటున్నాయి, వాళ్ళందరినీ ఏకతాటి మీద తేడానికి వాళ్ళు చేస్తున్న విభిన్న పందా కృషులు, ఆ కృషిలో ఈయన ఏం కృషి చేస్తున్నారు? ఆ మాటకు వస్తే ప్రజారాజ్యం పార్టీ ఆవిష్కరణ అండ్ సబ్సిక్వెంట్ దాన్ని విలీనంలో ఆనాటి ఆయన ముద్రగడ గారు నిజంగా బీసీ కరణ కోసం ఈ రోజుకి పోరాడుతున్నాడు, ఆ సామాజిక వర్గం కోసం బీసీలు కలపమని. దాంట్లో వీళ్ళు కనీసం ఆ కండిషన్ కూడా పెట్టకుండా పార్టీని విలీనం చేసిన విధానం చూడండి. అంచేత చిరంజీవి గారి వల్ల పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ మార్కెట్లు మీరు గమనించండి.
అవును సార్, రైట్ రైట్ right right
అది అంత చిరంజీవి గారికే ఆ స్థాయి రానప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారికి ఏ విధంగా ఆ స్థాయి వస్తుంది?
ఒక విధంగా చెప్పాలంటే ఆ సామాజిక వర్గ పరిరక్షణ కోసం ఎవరి వంతు సాయం వాళ్ళు కష్టపడుతున్నారని చెప్పిన దాంట్లో పవన్ కళ్యాణ్ గారిని పరిగణలోకి తీసుకోవచ్చు. అంతేకాని మీరు దయించి వంగవీటి మోహన్ రంగ గారు అనే మౌనతమైన వ్యక్తితో మాత్రం ఈయన్ని పోల్చకండి. ఎందుకంటే ఆయన స్థాయి అయింది, ఆయన నిజంగా సమాజంలో నా కులం అన్న దాంట్లో కన్నా నా సమాజం అనుకుని కష్టపడిన మనిషి ఆయన ఇవాళ. అందుకే వాళ్ళ కులాలకు అతీతంగా చాలామంది అక్కడ ఉభయ గోదావరి జిల్లాలో కానీ ఎక్కడైనా సరే ఆయన విగ్రహావిష్కరణలో అట్లా ఎంతోమంది కమెంట్, నేనే అంత దాకా ఎందుకు, I respect the gentlemen, నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఒక సామాజిక వర్గం పరంగా కాకుండా సమాజం పట్ల ఆయనకు ఉన్న హితం, ఆ దాష్టికాల్ని నిరోధించగలిగాడు, నిలువరించగలిగాడు, నిలబడ్డాడు, అది పునరావృతం కాకుండా. అంచేత ఏంటంటే అలాంటి జైగంటిక్ పర్సనాలిటీలతో కొంతమందిని పోల్చకండి దయించి. వీళ్ళు కూడా ఆ సామాజిక వర్గ పరంగా కష్టపడుతున్నారని చెప్పండి, I respect them అంతే.
ఎప్పుడైతే పవన్ దూకుడు మొదలుపెట్టాడో వైసీపీ పార్టీలో ఒక భయం మొదలైంది. మా పార్టీలో ఉన్న కాపు నాయకులు అయితే కాపు సామాజిక వర్గాన్ని మనం రక్షించుకోవాలి, చేజా చేజార్చుకోకుండా ఉండాలి అనే ఒక టాపిక్ అయితే వైసీపీలో నడుస్తుంది సార్. ఈ నేపథ్యంలోనే ఈరోజు కాకినాడలో మంజీరా హోటల్లో ఎవరైతే కాపు ప్రతినిధులు ఉన్నారో వా నాయకులు వారితో వైసీపీ వైసీపీ సమావేశం కానుంది. అంటే వాళ్ళ స్ట్రాటజీ ఎలా ఉండబోతుంది ఈ కాపు నాయకులను చేజార్చుకోకుండా, అంటే వారి వారి అంటే జగన్ చేతిలోనే ఉంచుకొని ఏ విధంగా ఇది చేయబోతున్నాడు అని?
సార్, ఆ సామాజిక వర్గంలో మహనీయులు ముద్రగడ గారు కానీ లేదంటే హరిరామ జోగయ్య గారు కానీ ఇలాంటి వాళ్ళే స్వచ్ఛందంగా వాళ్ళ సొంత ప్రయోజనాలు కాకుండా ఆ సామాజిక వర్గ పరిరక్షణ బీసీ గణనలోకి వెళ్ళాలన్న ముద్రగడ గారు ఈ రోజు దాకా తాపత్రయం. హరిరామ జోగయ్య గారు ఏకతాటి మీద తీసుకొచ్చి ఆ ప్రజారాజ్యం పార్టీ టైంలో పద్దెనిమిది పాయింట్ ఆరు శాతం వాళ్ళకి ఓటు బ్యాంక్ ఇచ్చిన వాళ్ళకన్నా వీళ్ళేం త్యాగాలు చేశారు, ఈయనేం కష్టపడుతున్నారని. మీకు ఇంకోటి చెప్తున్నా, రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లో పద్దెనిమిది పాయింట్ ఆరు శాతం కన్సాలేట్ అయిన తర్వాత అన్ని పార్టీలు వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీస్ని ఆప్ట్ చేసుకుంటూ ఆ సామాజిక వర్గాన్ని వాళ్ళ ఓటు బ్యాంక్ కింద కన్వర్ట్ చేసుకోవడానికి అందరూ బ్రహ్మాండమైన మార్గాలు వేసుకుని ఉన్నారు. ఆ మాటకు వస్తే ఇదే కాకినాడ నడిబోర్డులో జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఇస్తానన్న ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ నేను ఏమన్నారు, ఏమన్నా సరే ఆయన గెలుపు ఎలా వచ్చింది? Because అక్కడ తెలుగుదేశానికి ఓటు బ్యాంక్గా ఉన్న బీసీ సామాజిక వర్గం ఎప్పుడైతే కాపు సామాజిక వర్గానికి Telugu Desam party five percent reservation ఇచ్చిందో ఆ బీసీ సామాజిక వర్గం తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీకి ట్రావెల్ అయింది. ఇప్పుడు ఒక ఒక సామాజిక వర్గ నేపథ్యానికి ఒక సామాజిక వర్గ పరిరక్షణ కోసం ఏ రాజకీయ పార్టీ అయినా ఒక్కడుగు ముందుకేస్తే పది వర్గాలు వెనక్కిపోతాయి. దా ఆ స్ట్రాటజీలో తెలుగుదేశంకి ఇరవై మూడు స్థానాలకు పరిమితం ఉండడం వాళ్ళకు ఒక గుణపాఠం. ఇవాళ మళ్ళీ అదే కార్డు ఎత్తుకుంటే ఆ సామాజిక వర్గ పరిరక్షణప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఏం జరిగింది అది మళ్ళీ పునరావృతం అయినా సరే ఎన్ని స్థానాలకు పరిమితం అవుతారో, ప్రజాస్వామ్య విలువలను పరిరక్షిస్తూ ప్రభుత్వ స్థాపనకి ఏ విధంగా వెసులుబాటు పడుతుందో ఆల్రెడీ స్టాటిస్టిక్స్ ఉన్నాయి మన దగ్గర.
Sir thank you.
నమస్తే.